ములుగు నియోజకవర్గం కొత్తగూడ మండలం గుంజేడు ముసలమ్మ ఆలయంలో కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించిన పంచాయతీరాజ్ స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి వర్యులు సీతక్క ఆలయ అర్చకులు ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించి తీర్థ ప్రసాదాలను అందజేశారు. అనంతరం గుంజేడు నుండి చిట్యాలగడ్డ వరకు ఒకటి పాయింట్ తొమ్మిది రెండు కోట్లతో బీటీ రోడ్డు పనులను ప్రారంభించిన మంత్రి సీతక్క అనంతరం గుంజేడు ఆలయ ఆవరణలో మొక్కను నాటారు. ఈ కార్యక్రమంలో I T D A P O Ankit, I A S, I T D A ఈఈతో పాటు జడ్పీటీసీలు, ఎంపీపీలు, వైస్ ఎంపీపీలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు తదితరులు ఉన్నారు.